మొక్కజొన్న పొత్తులపై ఉండే పట్టు పోగులు sweetcorn 100 సంవత్సరాలుగా చైనా మరియు అమెరికా వైద్య రంగంలో కిడ్నీ సమస్యలు అండ్ షుగర్ వంటి కీళ్ళ వాపులను తగ్గించడానికి ఈ శాస్త్రీయ పద్ధతి ద్వారా కొన్ని అధ్యయనాలు చేస్తున్నారు. సో కిడ్నీలు, ఇది మూత్ర ప్రవాహాన్ని పెంచి కిడ్నీలో రాళ్ళు రాకుండా చూస్తుంది అన్నట్టు. అండ్ షుగర్ ఉన్న వాళ్ళకు అయితే వీళ్ళు ఫస్ట్ అయితే జంతువుల పైన టెస్ట్ చేసారు. జంతువుల పైన టెస్ట్ చేసి తర్వాత మా మనుషుల మీద వేసి కార్న్లోని సిల్క్లోని కొన్ని పదార్థాలు ఫ్లేవనాయిడ్స్ అండ్ పాలికాసాకరైడ్స్ రక్తంలో షుగర్ స్థాయిని పెంచి పెరుగుతున్నప్పుడు తగ్గించడానికి, ఇన్సులిన్ని సున్నితత్వాన్ని పెంచడానికి ఇది యూజ్ అవుతుందని. అండ్ వాపులకు కూడా, కీళ్ళ వాపులు ఉంటాయి కదా, దీనిలో యాంటీ ఆక్సిడెంట్స్, గౌట్ అండ్ కీళ్ళవాతం లేదా ఆర్థరైటిస్, కీళ్ళ నొప్పులు వంటి వాటికి కొన్ని వాపులను తగ్గించడానికి ఇది యూజ్ అవుతుంది. కార్న్లోని silk flavonoids and antioxidant and potassium మరియు విటమిన్లతో నిండి ఉంటుంది. సో ఇది శరీరాన్ని శుభ్రపరచడానికి, డిటాక్స్ అండ్ అధిక రక్తపోటు తగ్గించడానికి మరియు కిడ్నీ వల్ల రాళ్ళను తగ్గించడానికి చాలా మంచిది. ఇది నార్మల్గా టీగా అయినా యూజ్ చేసుకోవచ్చు, లేదా పొడిగా లేదా యూజ్ చేసుకోవచ్చు. ఎక్స్ట్రాక్ట్ రూపంలో కూడా వాడినా కూడా ఇది కేవలం ఓన్లీ పువ్వులు మాత్రమే కాదు, ఇది ప్రకృతి ఇచ్చిన ఒక మూలిక ఔషధం. ముఖ్య గమనిక ఏంటంటే గర్భిణీ స్త్రీలు ఉన్న వాళ్ళు అండ్ షుగర్ పేషెంట్లు, అంటే మీన్ షుగర్ ఉన్న వాళ్ళు, షుగర్ మందులు వాడుతున్న వాళ్ళు ఇది డాక్టర్ని సంప్రదించి మాత్రమే యూజ్ చేయాలి. సో ఫైటోథెరపీ రీసెర్చ్ ద్వారా ఇది nutrition and metabolism, Planta Medica వంటి శాస్త్రీయ పత్రికలు దీని గురించి కొన్ని ఆర్టికల్స్ వచ్చినాయి అన్నట్టు. సో ప్రతిదీ ప్రకృతిలో మనకు దొరికేటి అన్నీ కూడా చాలా మటుకు మన అన్ని రోగాలకు అన్ని వాటికి సహజ సిద్ధంగా మనకు ప్రకృతి ఏదైతే ఇచ్చినాయో చెట్లు పుట్టలు అన్ని రకాలు ఉన్న ప్రతిదీ కూడా ఏదో ఒక దానికి అయితే ఖచ్చితంగా యూజ్ అవుతుంది. బట్ మనం అవి యూజ్ చేసుకోకుండా డాక్టర్ల పొంటి, వీటి పొంటి, వాటి పొంటి మనం లైఫ్ అట్లా అయిపోయింది అన్నట్టు. మనకేంటంటే పోవాలి, హాస్పిటల్ పోవాలి, తీసుకోవాలి, టెస్ట్ చేయించుకోవాలి, వాళ్ళు చూపించిన రిజల్ట్ చూసి ఇది ఇట్లా ఇట్లా అంటే వాడు ఏదో టాబ్లెట్స్ రాసిస్తాడు, వాడు కోర్సు పెడతాడు, దానికి 3 months వాడాలి, 6 months వాడాలి, లేకపోతే ఇన్ని విజిట్ చేయాలి, ఇది చేయాలి, అది చేయాలి. అదే వాళ్ళ బిజినెస్ పెంచుకోవడానికి అంతే. ఇప్పుడు ఒక కస్టమర్ లాగా అన్నట్టు, రెగ్యులర్ కస్టమర్ అన్నట్టు వాడు ఇప్పుడు పోతా నీ రోగం గురించి వాడు ఇదే కీళ్ళవాతం అది ఇది ఉంది, సో ఇది వాడాలి, ఇది తక్కువాలి, అది వేసుకున్నంత వరకు వాళ్ళకు రిలాక్స్ ఉంటుంది. తర్వాత మళ్ళీ స్టార్ట్ అవుతాయి వాడి టాబ్లెట్స్ ఎప్పుడైతే అయిపోతాయో మళ్ళీ రెగ్యులర్గా ఎట్లా ఉండేదో అట్లనే జరుగుతుంది. సో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి.
సో దానివల్ల ఏమవుతున్నాయంటే మందుల వాడకాలు పెరిగిన కొద్దీ సో హెల్త్ ఇష్యూస్ అనేవి చాలా ఎక్కువ అయినాయి. సో వాళ్ళకి ఏమవుతుంది అంటే ఒక డ్రగ్స్, ఆల్మోస్ట్ డ్రగ్స్ లాగానే, డ్రగ్స్ లాగా ఏంటి డ్రగ్స్ అంటే డ్రగ్స్ ఏంటంటే అలవాటు చేసుకున్నాను వాళ్ళు చచ్చేదాకా వాళ్ళు లేకపోతే బతకలేడు కదా. సో ఇవి కూడా అంతే, వాళ్ళు యూజ్ చేయకపోతే వాళ్ళకి ఏమో ఎక్కువ ఇక పెయిన్స్ అనేవి విపరీతంగా పెరిగిపోతాయి. మళ్ళీ అవి మన దగ్గర తీసుకొని అవి తీసుకొని వేసుకుంటే కలాస్. సో ఈ రకంగా అయిపోయింది. సో మనకు చాలా రకమైన న్యాచురల్లో ప్రకృతిలో పెరిగే చాలా ఉంటాయి. సో అవి యూజ్ చేసడం చాలా మంచిది. అంటే రిజల్ట్ అనేది ఏంటిదంటే స్టార్టింగ్లో మనకు యూజ్ చేయడానికి ఇబ్బందిగా ఉంటుంది, కానీ కొంచెం ఏదైనా కూడా నిజం ఎప్పుడు చేతిగా ఉంటుంది అన్నట్టు. సో కొన్ని మంచి మందులు కానీ మనం న్యాచురల్ పద్ధతి చేసినా కూడా కొంచెం వేసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది. సో దానివల్ల వాళ్ళు యూజ్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపించరు. సో దానికన్నా కొంచెం ఇష్టం లేకపోయినా ఏమున్నా కానీ అవి వాడడం చాలా అవసరం. సో ఇన్ ఫ్యూచర్లో మనకు ఇవి ముందుకు వస్తే చాలా బెటర్. ఇలాంటివి తెలుసుకున్నందుకు చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకు. సో మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ మ్యాటర్తో మళ్ళీ కలుద్దాం. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.